మిత్రులందరికీ నా శుభోదయం. ఈరోజు ఆదివాసీ సంబంధించినటువంటి ఈ యొక్క వన్ బై సెవెంటీ యాక్ట్ని కూడా దాన్ని తిరస్కరిస్తూ అక్రమ కట్టడాలు జరుగుతున్నాయి. ఎక్కడెక్కడ జరుగుతున్నాయి అన్నది తమరందరికీ తెలిసిన విషయమే. కానీ ఒక ఆదివాసీ అయి ఉండి, ఒక గిరిజనుడు నేత అయి ఉండి, ఒక ఎక్స్ సర్పంచ్ గారు అయి ఉండి ఒక బినామీ పేర్లతో ఎక్కడ పడితే అక్కడ రూపకల్పన చేయడము, తర్వాత వాళ్ళకి అండదండగా ఉండడము, భీమ్ బినామీ పేర్లతో చేయడము అన్నది తప్పని నేను భావిస్తున్నాను. మా గ్రామ పంచాయతీలో నుంచి రెండు సెగ్మెంట్ల ఎంపీటీసీగా నేను మాట్లాడుతున్నానండి. దయచేసి ఎవరైనా సరే మా జోలికి వస్తే ఖబర్దార్, ఆడి ఎట్లాంటి వాడైనా సరే పర్వాలేదు. ఒకప్పుడు నా మన హుకుంపేట జరిగింది, పాడేరు జరిగింది, అరకువేలి జరుగుతుంది. ఈరోజు అటు నుంచి ఇటు నుంచి చూసుకుంటే అసలు తెలియని వ్యక్తులు గిరిజన నేతలుగా, గిరిజన నాయకులుగా, గిరిజన కుటుంబ సభ్యులకి అన్యాయం జరుగుతుందని ఈ సభాముఖం తెలియజేస్తున్నాను. దయచేసి ఎవరైనా సరే మా గిరిజనుడైనా సరే నారా తీసి వాడి మీద మేమందరూ దండయాత్ర చేయడానికి కూడా సిద్ధంగా ఉంటామని మనం మాత్రం ఈ సభాముఖంగా మేము మేము మీడియా మిత్రుల మీదుగా మేము తెలియజేస్తున్నాం. ఈ అక్రమ కట్టలు చూడండి సార్, ఇది పంచాయతీ సంబంధించినటువంటి గ్రామకంఠం ఏరియా. ఎవరండి ఇది కట్టడానికి? ఆదివాసులు మా భావ భావితరాల్ని ఏ ఏం చూపిస్తామని మా వాళ్ళు మాకే వెన్నుపోటు పొడుస్తున్నారు. అది తప్పని నేను ఈ మీడియా మిత్రుల ద్వారా నేను ఖండిస్తున్నాను. అది బినామీ పేర్లు అన్నది అది సార్ క్షమించాలి, బినామీ పేర్లు పెట్టుకోవడము, లక్షల లక్షలు దెంగడము అది తప్పండి, క్షమాపణ అడుగుతున్నాను అన్నది వాళ్ళు చేసేది తప్పు సార్.
బినామీ పేర్లు కూడా.
కానీ ఇది కానీ ఇంత దాకా ఆగకపోతే నేను హ్యూమన్ రైట్స్ దగ్గర దగ్గర కూడా వెళ్తాను.
సార్, మాది అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండలం కించుమండ గ్రామం. నా పేరు హెచ్బి రామునాయుడు. ఇక్కడ గిరిజనేతరులు పద్దెనిమిది పిల్లర్స్తో గృహము మరియు వాణిజ్య సముదాయము కట్టుతున్నారు. ఇదే విషయంపై స్థానిక సచివాలయం సెక్రటరీ గారిని మేము సంప్రదించగా మేము నోటీసులు జారీ చేసాము అనేసి అన్నారు. కానీ నోటీసు జారీ చేసిన ఇక్కడ మాత్రము యథావిధిగా ఆ యొక్క పనులు మాత్రము రన్నింగ్ అవుతుంది. కానీ ఈరోజు గ్రామస్తులు అంటే యువకులు ఈ వన్ బై సెవెంటీ యాక్ట్ అంటే ఏంటి అనేది, కొందరికి పీసా చట్టం అంటే ఏంటి అనేది ఒకప్పుడు తెలియని వ్యక్తులు పుస్తకాల ద్వారా లేకపోతే జనాలు మన టీవీలకు వచ్చే ద్వారా అయినా తెలుసుకొని ఈ అక్రమ కట్టడాలను అడ్డుకోవాలనేసి ఒక పకడ్బందీగా ఒక గ్రామస్తులందరూ ఇక్కడ రావడం జరిగింది. ఈ యొక్క బినామీదారుడు తిరుమల బాలసుబ్రహ్మణ్యం అతని సోదరుడు గణేష్ బినామీగా ఇక్కడ ఉన్నటువంటి బూర్జ బాలకృష్ణ అనే వ్యక్తిని ఈ యొక్క సైటు అంటే మూడు పాయింట్ ఐదు సెంట్లు ఎకరము అమ్ అమ్మడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నా, గిరిజన చట్టాల్లో ఉండిన ఈ ఒక వన్ బై సెవెంటీని యాక్ట్ ప్రకారం ఒక గిరిజనేతరుడు ఈ యొక్క స్థలాన్ని ఎలా అమ్ముతాడు అనేసి ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. కావున ఈ అధికారులు వెంటనే స్పందించి ఈ యొక్క అక్రమ కట్టడాలను తొలగించి ఈ యొక్క నిలుపుదల చేయాలనేసి, లేని పక్షంలో గిరిజన సంఘాలతో మమేకమై గ్రామస్తులు అందరూ ఈ యొక్క అక్రమ కట్టడాలు మేమే కూలుస్తామనేసి ఈ ప్రజానికాన్ని కోరుతున్నాము. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడితో మేము వదలకుండా ఉన్నత అధికారుల దృష్టికి కూడా మేము తీసుకుని వెళ్తామనేసి కోరుతున్నాము. జై ఆదివాసి, జై జై ఆదివాసి.
నా పేరు భువన వరుణ్ కుమార్, మాది కించుమండ గ్రామం, డుంబ్రిగూడ మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఇక్కడ వన్ బై సెవెంటీ యాక్ట్కి విరుద్ధంగా తిరుమల బాలసుబ్రహ్మణ్యం పద్దెనిమిది పిల్లర్స్తో వన్ బై సెవెంటీ యాక్ట్ విరుద్ధంగా చేస్తున్నారు. ఈ అక్రమ కట్టడాలను నిలుపుదల చేయాలి. అలాగే మన కించుగా కించుమండ గ్రామంలో సర్పంచులు, వైస్ సర్పంచులు ఇలాంటి విషయాలను ముందుగానే పరిగణలోకి తీసుకుని ఇలాంటి అక్రమ కట్టడాలను నిలుపుదల చేయాలి. అలాగే భవిష్యత్తులో మా భావితరాలకు మీరేటి సూచనలు ఇస్తారనేసి చెప్తున్నాను. అలాగే భవిష్యత్తులో కూడా మా ఇలాంటి చట్టాలు అందరూ తెలుసుకోవాలి. వన్ బై సెవెంటీ యాక్ట్ అంటే ఏంటి, తర్వాత పీసా చట్టం అంటే ఏంటి, అటవీ హక్కు చట్టం అంటే ఏంటి, భూమి ఎందుకు బదలాయింపు అవుతుంది, అటవీ చట్టంలో ఉన్న రక్షణ చట్టంలో ఉన్న రక్షణలు ఏంటో తెలుసుకోవాలి. అలాగే ఇటువంటి ఇలాంటి విషయాలు ముందుగా ముందుగానే తీసుకొని ఇలాంటి కట్టడాలను గ్రామస్తులు ముందుగానే తెలుసుకుని ఆపాలని నేను ఆప్ చేస్తాను.
నేతలు తరిమి కొట్టాలి, కొట్టాలి, నేతలను అక్రమ కట్టడాలను కట్టడాలను కట్టడాలను.
వన్ బై సెవెంటీ యాక్ట్ని పటిష్టంగా అమలు చేయాలి. వన్ బై సెవెంటీ యాక్ట్ని పటిష్టంగా అమలు చేయాలి. వన్ బై సెవెంటీ యాక్ట్ని పటిష్టంగా చేయాలి. వన్ బై సెవెంటీ యాక్ట్ని పటిష్టంగా అమలు చేయాలి. వన్ బై సెవెంటీ యాక్ట్ని పటిష్టంగా అమలు చేయాలి.
బాబా మీరు కొద్దిగా వెనక్కి రండి అమ్మా, మీరెందుకు అక్కడికి వెళ్ళిపోతారు?
వారికి తెలియదా అని ఈ మీడియా మిత్రుల ద్వారా నేను తెలియపరుస్తున్నాను.
నాలుగు వైపులు కట్టాలి.
నేను ఎంపీటీసీ సర్పంచ్ ఎందుకు పెట్టారండి? అఫిడవిట్లో సర్పంచ్ కోరం లేకుండా సర్పంచ్ లాల్ బాబు సర్పంచ్ అంటే ఎవరు సార్? సర్పంచ్ ఎవరు? తెల్లం అవుతారు కానీ వాళ్ళ కొడుకులు అందరూ సర్పంచ్ అయిపోరు కదా సార్. ఉన్న వాస్తవాన్ని మాట్లాడాలి. ఆయన సర్పంచ్, ఆయన ఎందుకు సంతకం పెట్టారు? ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే సంజీవరావు ఉప సర్పంచ్, ఆయన ఎందుకు సంతకం పెట్టారండి? అప్